హాయ్ అండి, welcome back my channel. నేను మీ లక్ష్మీ వెంకీ వ్లాగ్స్. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర పచ్చిమిర్చి రోటి పచ్చడి అండి. ఈ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పచ్చిమిర్చి, టమాటో, ఆనియను, అల్లం, ఎల్లిపాయ, శొంఠి కొమ్ము, సాల్టు, జీలకర్ర అండి. ముందుగా గోంగూరని శుభ్రం చేసుకోవాలండి వాటర్ తోటి, ఇసుక ఉంటుంది కాబట్టి. వాటర్ క్లీన్ చేసుకున్న గోంగూరని ఉడికించుకోవాలి మెత్తగా. గోంగూర ఉడికింది కదండి, రోలు శుభ్రం కడుక్కుందాము. ఎందుకంటే బయట ఉండదు కాబట్టి దుమ్ము ధూళి పడుద్దండి గాలికి. కడుక్కున్న రోలుని పొడిగుడ్డ పెట్టి తడి తుడుచుకోండి. తడి ఉంటే పచ్చడి స్మెల్ వచ్చుద్దండి, సద్ది వాసన. ముందుగా పచ్చిమిర్చి వేసి దంచుకుంటున్నానండి సాల్ట్ వేసుకొని. అవి కొంచెం అచ్చా పచ్చగా మెదగంగానే టమాటా ముక్కలు వేసుకుంటున్నాను. ముందుగానే వేస్తే ఆ నీరు చిందుద్దని చెప్పేసి ముందుగా వేయలేదు. అల్లం ముక్క వేసానండి. అలాగే కొంచెం శొంఠి కొమ్ము వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది పచ్చడికి, టేస్టీ కూడా బాగుంటుంది గోంగూర. అలాగే జీలకర్ర కూడా వేయండి, పచ్చడికి జీలకర్ర ఇంపార్టెంట్ అండి. ఇవి మెత్తగా దంచుకోవాలి, ఎందుకంటే నూరటం కదండి. మెత్తంగా దంచుకున్న తర్వాత పచ్చిమిర్చి ముక్కలు ముక్కలుగా లేకుండా మెత్తగా నూరుకొని పేస్టాలు నూరుకోవాలండి. పేస్ట్ అంటే మరీ పేస్టాలు కాదు, కొంచెం చిన్న చిన్న ముక్కలు ఉండేటట్టు నూరుకోవాలి. నూరుకోవటం అయిన తర్వాత గోంగూర వేసుకోవాలండి. మనం ఉడికించి పెట్టుకున్న గోంగూరని వేసుకోవాలి. మనం దంచుకున్న పచ్చిమిర్చి పేస్ట్లో ఉడికించిన గోంగూర వేసుకోవాలి. వేసుకొని దాన్ని కలిపి కంబైన్స్గా నూరుకోవాలి బండతోటి, రోకలి బండతోటి. నూరుకున్నాక చివర్లో మనం ఎల్లిపాయలు వేసుకోవాలండి. ఆనియన్ ముక్కలు ఎల్లిపాయలు వేసుకొని నూరుకోవాలి. ఆనియను అచ్చా పచ్చగా నూరుకోవాలండి, మెత్తంగా నూరుకోకూడదు. ఎందుకు గోంగూరలో ఆనియన్ ముక్కలు తగులుతుంటే ఆ టేస్టే వేరుగా ఉంటుందండి. అందుకని చెప్పేసి మెత్తగా నూరుకోకూడదు. మన కంటికి కనబడేటట్టు ఉండాలండి. పంటి కింద బాగా టేస్టీగా ఉంటాయండి ఆనియన్ ముక్కలు గోంగూరలో. చివరిలో ఎల్లిపాయలు వేసుకోవాలండి. ముందుగానే వేయకూడదు ఎల్లిపాయలు, మనం తోడుకునే ముందు వేసుకోవాలి ఎల్లిపాయలు. ఎల్లిపాయలు వేసుకున్న తర్వాత ఎక్కువసేపు నూరకూడదండి పచ్చడి, ఆ స్మెల్ అంతా పోతుంది. కాబట్టి పచ్చ పచ్చగా నూరుకొని తోడుకోవాలండి. మనం నూరుకోవటం అయిపోయిందండి. గిన్నెలో తోడుకుంటున్నాను. తోడుకున్నాక పచ్చడికి పోపు పెట్టుకుందామండి.
ముందుగా ఆయిల్ వేసుకొని వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులు వేసుకున్నాక పోపు దినుసులు వేగిన తర్వాత ఎండుమిర్చి రెండు ఇరగదీసి వేసుకోవాలండి. ఎండుమిర్చి తుంపులు వేసుకోవాలి. ఎండుమిర్చి వేస్తే బాగుంటుందండి పోపులో. ఎండుమిర్చి వేగిన తర్వాత ఆనియన్ వేసుకోవాలండి. ఆనియన్ వేగిన తర్వాత ఆనియన్తో పాటు కరివేపాకు వేసుకోవాలండి. కొంచెం పసుపు వేయాలండి కలర్కి. పసుపు వేస్తే పచ్చడి కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి పసుపు వేయాలండి. ఇందులోనే కాదు, ఏ కర్రీలోనైనా కానీ పసుపు వేసుకోవాలండి. ఇంపార్టెంట్ పసుపు. ఏ కూరగాయైనా కానీ పసుపు వేస్తేనే దాని కలర్ చేంజ్ అవుద్ది. పోపు మగ్గిందండి. పోపు మగ్గంగానే మనం నూరి పెట్టుకున్న గోంగూర పచ్చడిని వేసుకోవాలి పోపులో. అంతా కలుపుకొని ప్లేట్ పెట్టుకొని లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. అట్లా ఆయిల్ బయటకు తేలే వరకు పచ్చివాసన లేకుండా ఉడికించుకోవాలండి పచ్చడి. పచ్చడి ఉడుకుతుందండి, దగ్గర పడిపోయింది. ఇంకోసారి కలబెట్టుకుందామండి అడుగంటకుండా. స్మెల్ అదిరిపోతుందండి పచ్చడి. ఇదండి పచ్చడి, మన గోంగూర రోటి పచ్చడి రెడీ అయిందండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్.